కోనసీమ జిల్లా రాయవరం మండలం చెల్లూరు గ్రామంలో మొట్టమొదటిసారిగా అఖండ హరినామ సంకీర్తన మహోత్సవం రేపు ఉదయం 6:29 నుండి ప్రారంభమవుతుంది. చెల్లూరు గ్రామంలో మొట్టమొదటిసారిగా సప్తాహ మహోత్సవం గ్రామ ప్రజల సహకారంతో వీరాంజనేయ బాలభక్త సమాజం వారి ఆధ్వర్యంలో ఆలయ అభివృద్ధి కమిటీ నేతృత్వంలో గొప్ప వైభవోపేతంగా జరిపించడానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా విద్యుత్ దీపాలంకరణతో దశావతారాలు ఏర్పాటు చేసి కాషాయ జెండాలు విశేషంగా కట్టి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మన చెల్లూరు గ్రామంతో పాటుగా దూర ప్రాంతాల నుంచి కూడా ఎన్నో భజన సమాజముల వారు, కళాకారులు, గురువులు, పెద్దలు అందరూ పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. కాబట్టి చెల్లూరుతో పాటుగా పరిసర గ్రామాల్లో ఉండేటటువంటి భక్త మహాశయులు కూడా పాల్గొని చెల్లూరులో జరిగేటటువంటి ఈ మొదటి సప్తాహ మహోత్సవాన్ని జయప్రదం చేస్తారని, తగిన సహాయ సహకారాలు అందించి వీరాంజనేయ స్వామి వారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయం చెల్లూరు. అదేవిధంగా గౌతమి నదీ రేఖా తీరమున అపర భగీరథుడు చౌడు భూములను సైతం సస్యశ్యామలం చేసిన సర్ ఆర్థర్ కాటన్ గారు కూడా ఇక్కడ వెలిసి ఉన్నారు. అదేవిధంగా సప్త ఋషులు, నవదుర్గలు, వీరభద్రస్వామి ఆలయం, శ్రీ ఐశ్వర్యాంబికా సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం, కాలభైరవుడు, షిరిడి సాయినాథుడు, పరివార దేవతలందరూ కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి వెళుతున్నాం. ప్రధాన ఆలయం వీరాంజనేయ స్వామి వారి ఆలయం. ప్రధాన ఆలయానికంటే ముందు ఉపాలయాలు చూద్దాం. ఉపాలయంలో భాగంగా రాముల వారు కొలువుదీరి ఉన్నారు.
హనుమ సీతాలక్ష్మణ సమేత రాములవారి ఆలయం. తరువాత రెండవ ఉపాలయంగా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కొలువుదీరి ఉన్నారు. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. ఇప్పుడు ప్రధాన ఆలయంలోకి మనం వెళ్తున్నాము. ప్రధాన ఆలయం వీరాంజనేయ స్వామి వారు స్వర్ణ కవచ అలంకృతంతో. పక్క ఉండండి అమ్మా, పంతులమ్మ గారు పక్క ఉండాలి మీరు. వీరాంజనేయ స్వామి వారు ప్రధాన ఆలయం. రేపు ఉదయం నుండి వీరికి అనేక పూజా కైంకర్యాలు నిర్వహించబడతాయి. నమస్కారం.